Sir, I think we need backup sir. మన ఫోర్స్ని పిలిపించి ఇమీడియట్గా ఈ ఏరియాని మన కంట్రోల్లోకి తెచ్చుకోవాలి సార్.
ఈ ఏరియా అంతా ఎప్పుడో కంట్రోల్లోకి తీసుకుని ఉంటారు సార్.
హే, ఏమంటున్నావు?
బయట చూడలేదా sir? Fresh tyre marks, turning రేడియస్ని బట్టి చూస్తే ఒక సెడాన్, 3 ఎస్యూవీ రెండు ట్రక్స్, ఒక 40-45 మంది మనకంటే ముందే వచ్చి దిగారు సార్. ఏరియాని కంట్రోల్లోకి తీసుకుని ఉండరా సార్?
Wow wow wow, నేను చెప్పాను కదా మనోడు కిల్లాడి అని.
ఏయ్, ఎవరు మీరు? ఏయ్ ఏయ్, ఎవరు మీరు?
You pointing the gun at the wrong guy, officer. 2 more seconds and I'm gonna get seriously offended.
Sir, backup పిలవండి సార్.
గన్ను కింద పడేయండి విష్ణు.
సార్ సార్, బ్యాకప్ పిలవండి సార్.
గన్ను కింద పడేయండి విష్ణు.
Kadir Velan, my best weapon. న్యాయంగా చూస్తే నేనే నీకు thanks చెప్పాలి, కానీ మీరు చేసిన పనికి ఇప్పుడు చూడండి, మీ ఇద్దరు ప్రాణాలు తీయాల్సిన సిచ్యువేషన్కి తీసుకొచ్చారు. But all I can say now is sorry.
Sir, ఎందుకు సార్ సారీ చెప్తున్నారు? మీరు నన్ను చంపరు సార్, చంపలేరు కూడా.
ఆహా,
ఆహా సార్, నాకెందుకు నేనే మిమ్మల్ని ఏదైనా చేస్తానేమోనని.
Anand, relax.
Anand, relax sir. Angel numbers తెలుసా సార్ మీకు? 1111, 2222 ఇలాంటి నెంబర్స్ చూసినప్పుడు మన మనసులో ఏమనుకుంటామో అది జరుగుతుంది సార్. మీరు నాకు ఎంతో చేశారు సార్. మీ చివరి కోరికగా ఏదైనా కోరుకోండి సార్. ఎగ్జాక్ట్గా 1111, 11 నిమిషాలు 11 సెకండ్లు. మిమ్మల్ని 1, 2, 3, 4 వీళ్ళందరినీ నేను చంపేస్తాను.
ఏం మాట్లాడుతున్నావో తెలుస్తుందా?
మీకు తెలుస్తుంది కదా సార్?
తెలుస్తుంది sir. This is fun. So 1 1 1 1, 11 minutes 11 seconds. Let's play this game. నువ్వు గెలుస్తావు, నేను గెలుస్తాను.
తప్పు చేస్తున్నారు ఆఫీసర్, చాలా పెద్ద తప్పు చేస్తున్నారు ఆఫీసర్. అతను ఒక prime suspect. God damn it, just tell me where the hell he is. Seriously? Fine, I'll be waiting right here. ఇంకో 2 hours లో వాడిని నాకు హ్యాండ్ ఓవర్ చేయకపోతే ఏం జరుగుతుందో.
అసలు ఇన్నాళ్ళు మీకు టిప్ ఆఫ్ ఇచ్చింది నేనే. ఇంకా సేపట్లో నేను ప్రాణాలతో ఉంటానో లేదో తెలీదు. ఈ కేసుని క్లోజ్ చేసే ఏకైక మార్గం ఈ నెల స్టేట్మెంట్. కరెక్ట్గా 30 నిమిషాల తర్వాత ఆయన అన్ని చెప్పేయడం మొదలు పెడతాడు. ఈ రిషి వాళ్ళంతా ఇక్కడే ఉన్నారు.
చీఫ్,
ఎంత త్వరగా వీలైతే అంత త్వరగా రండి. మీకు లొకేషన్ పంపించాను. ఇదే నేను మీకు చేసే చివరి సాయం. పండు వదలకండి.
రేయ్, ఏంట్రా రెండెలుకలు ఒకే బోన్లో చిక్కాయి? లోపలేం చేస్తున్నారా? బయటికి రారా. రారా. ఇంకా 3 నిమిషాలే ఉంది. నా ఎక్సైట్మెంట్ కంట్రోల్ చేసుకోలేకపోతున్నాను రా. ఓకే, నీకోసం ఎన్నో చేశాను, 3 నిమిషాలే కదా, వెయిట్ చేస్తా. విన్నావా? విన్నావా?
నేను నిజంగా నేను చంపలేదు, చంపలేదు నన్ను. సమస్య పెద్దదైంది. వెంటనే మీరిద్దరూ ఇక్కడి నుంచి వెళ్ళిపోవాలి. మీరు సేఫ్గా బంగ్లాదేశ్ వెళ్ళిపోవటానికి కావాల్సిన ఏర్పాట్లన్నీ నేను చేశాను. ఇక మీదట మిమ్మల్ని ఎవరూ కనిపెట్టలేరు. వాడు నా మీద కోపంగా ఉన్నాడు. నన్ను నమ్ముతాడో లేదో కూడా తెలీదు. అందుకని నేనే మిమ్మల్ని రమ్మన్నాను. మీరు వచ్చినట్టు ఎవరికైనా తెలుసా?
నా చెల్లికి మాత్రం చెప్పొచ్చాను. తను ఇక లైఫ్ లో చూస్తానో లేదో తెలియదు. తనకు నేను తప్ప వేరెవ్వరూ లేరు.
ఏయ్, ఎందుకురా ఏడుస్తున్నా? ఇలాంటిది బతికుండి మన ఇంటి పరువు తీసే కంటే చావడం మేలు. ఏమయ్యా, ఇది యాక్సిడెంట్ అని చెప్పి కేసు క్లోజ్ చేయండి. తర్వాత ఈ శవాన్ని తీసుకెళ్లి చెత్తతో పాటు సముద్రంలో పడేయండి.
నా వల్ల ఏమీ కావట్లేదన్న కోపం బాగా నిన్ను చంపేసి వాళ్ళంతా సంతోషంగా, నా వల్ల కాలేదు. ఒక్కడిని వదలలేదు, ఒక్కడిని కూడా. కసి తీరా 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 తీరా. జరిగిందంతా విన్న తర్వాత బయట నీకోసం అందమైన జీవితం ఎదురు చూస్తోంది. మాది ఒక మంచి టీచర్, తనంటే అందరికీ ఇష్టం. అమ్మ చెప్పింది కదా, అలాంటి జీవితం. ఎవరితో మాట్లాడుతున్నావు కదీర్?
It's called game theory man. ఒక మ్యాథమెటిషియన్ కి తెలుసు మినిమం లాస్ తో ఎలా తప్పించుకోవాలని.
అదేమిటంటే రెండు ప్రాణాలు పోవాల్సిన చోట ఒక్కనైనా బతికించడానికి దారి చూస్తున్నావు. Super Raja, first class. Sorry. Kadir, ఎవరికి సారీ? నీకు తెలియదు కదా, చిన్న వయసులో నాకు తలనొప్పి వచ్చేది. తలలో ఏదో మిషన్ తిరుగుతున్నట్టుండేది, నొప్పిగా ఉండేది. అప్పుడు వీళ్ళంతా వచ్చేవాళ్ళు, నాతో మాట్లాడేవాళ్ళు. నువ్వు వచ్చేవాడివి, చక్కగా నవ్వుతూ మాట్లాడేవాడివి. దీని పేరు హాలూసినేషన్. ట్రీట్మెంట్ చేస్తే పోతుందన్నారు. నీతో మాట్లాడేదే ఇలాగా, అది కూడా లేదంటే నేనెలా ట్రీట్మెంట్ తీసుకోలే?
Time's up! ఏ ఆగు,
కాసేపట్లో అసలు వాళ్ళు వస్తున్నారు, వాళ్ళంతా చూసుకుంటారు. కానీ వద్దు, ఆ డోర్ దాటి ముందుకెళ్తే ఖచ్చితంగా చంపేస్తారు. నీకేదైనా అయితే నేను చేసిన తప్పులకి ఎలాగో తప్పించుకోలేను. రిషి ఉన్నంత వరకు మనల్ని బతకనివ్వడు. తప్పులన్నీ ఒకడే ఒప్పుకుంటే సరిపోతుంది. ఇప్పుడు నువ్వే మాది. తమ్ముడు పాపం, నేను వాడికి ఏమీ కాకూడదు. నేను పర్వాలేదు, వాడి లైఫ్ చేసి నేను మాత్రం ఉండాలి, ఉంటాడు. సారీ.
Thank you Mathi.